హలో అండి, నమస్తే. ఈరోజు మనం పెరుగు కారాలని చేసుకుందాం. ఇంట్లో పెరుగు ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఇవి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ దీనికోసం నేను ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నాను. దీనికి ఒకే ఒక్క బియ్య పిండి మాత్రమేనండి, ఇంకా ఏది అక్కర్లేదు. ఇంకా దీంట్లో కొంచెం నువ్వులు, కొంచెం కొంచెం వాము యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసుకోవాలి. అందులోనే చిటికెడు సోడా వేసుకొని అన్నిటినీ బాగా కలిపేసుకోవాలి. అన్నీ బాగా కలిసాక వెన్నపూస ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే వేడి నూనె వేసేసుకొని పిండి అంతా బాగా రఫ్ చేస్తూ కలపాలి. పిండి ముద్దను ఇలా వచ్చే వరకు కలిపేసుకోవాలి. ఆ తర్వాత పెరుగు తీసుకొని నేను పిండిలో యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ పెరుగు సరిపోలేదంటే చిక్కటి మజ్జిగైనా తీసుకొని కలుపుకోవచ్చు. తర్వాత అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక సైడ్ మనం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు కారాలు చేసుకునే చిట్లి తీసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అందులో కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చుట్లులాగా ఒత్తేసుకోవచ్చు. ఇలా అన్నీ వత్తేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూద్దాం. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒత్తుకున్న కారాలని వేసేద్దాం. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి. గోల్డ్ కలర్లోకి వచ్చేసాక తీసేసుకుందాం. ఇలానే అంత పిండిని ఒత్తేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు.
అంతే అండి, సింపుల్గా ఒకే ఒక్క బియ్యం పిండితోటి పెరుగు కారాలు రెడీ అయిపోతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి.